హాయ్ శాన్వి, హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్
హాయ్.
శాన్వి అయితే పడుకొని లేచింది, లేచి ఆడుకుంటుంది. సింధు ఏమో రెడీ అవుతున్నది. హాయ్ అని చెప్పు. ఎవరు ఇప్పించిర్రు ఇవి? ఎవరు ఇప్పించిర్రు చెప్పు. శాండీ, శాండీ, ఎవరు ఇప్పించిర్రు? ఎవరు ఇప్పించిర్రు?
లడ్డు.
శాన్వి, డాడీ ఏడి? Daddy, daddy.
Daddy, daddy, Laddu.
ఓ, వాళ్ళ డాడీ షాప్కి తీసుకెళ్ళి అగో చాక్లెట్స్ తీసుకొచ్చిండు, తింటుండినా. ఇంకా వీళ్ళిద్దరు ఆట ఆడుకుంటున్నారు. నేనేమో పాలు మరిగించాలి. ఉప్మా చాయ్. ఉప్మా తినిసింది, ఎట్లుందో చెప్పు. బాగుందా? నిజం చెప్పు, బాగుందా? శాండీ బొమ్మలు చూసుకుంటూ ఉప్మా తింటాడంట. తిను శాండీ, ఉప్మా తిను. నేను తినిపియల్లా? తినిపియల్లా? ఇగో, బాగుందా శాండీ? ఉప్మా బాగుందా? మా పాపనైతే మంచిగా డ్యాన్స్ వేస్తుంది.
వేషము పగ
మీరు ఎవరు లేరు.
ఫిలిష్తీయులలో నుంచి బయటకు వచ్చినటువంటి గొల్యాతు.
మీకు ఇక్కడ కనిపిస్తున్న అక్క మా మూడో ఆడపడుచు, మా ఆయన వాళ్ళ మూడో అక్క. వాళ్ళ తమ్ముడు ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నాడని అన్నం తినిపిస్తుంది. నేను ఈ వీడియో తీస్తున్న విషయం వాళ్ళకి తెలియదు. శాన్వి, ఇది చూడు శాన్వి. ఓయ్, బాయ్ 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 Shanvi. పోతావు నువ్వు కూడా డాడీ ఎంబడి? ఇద్దరు వర్రి. బాయ్ శాండీ. వాళ్ళ డాడీ ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నాడు, పోలీస్ ట్రైనింగ్కి. అత్త పూరీలు చేస్తుంటే Sunday స్పెషల్ మా శాన్వి చూస్తుంది. ఇగో శాండీ ఏమో పిండితో ఆడుతుండు.
చూస్తుంది ఈమె ఎట్లా చేయాలి అని. ఇంకొక అతనేమో చికెన్లో వాటర్ పోసి పెట్టింది కడగడానికి. శాన్వి, శాన్వి, ఏయ్ పడుకోవా? ఇంకేం ఆట ఆడుతున్నావు నువ్వు శాన్వి? శాన్వి, మన శాన్వి పడుకుంది ఇప్పుడు.